Warangal జిల్లా కుంటపల్లిలో ఏసీబీ వలకు చిక్కింది అవినీతి చేప. పదివేలు లంచం తీసుకుంటూ ఉండగా పంచాయతీరాజ్ ఏఈ రమేష్ ను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు ఏసీబీ అధికారులు. ఇక సంగం మండలం కుంటపల్లి గ్రామంలో ఇంటి నిర్మాణం కోసం బాధితుడి నుంచి లంచం డిమాండ్ చేశాడు ఏఈ రమేష్. బాధితుడి ఫిర్యాదు మేరకు ఏసీబీ అధికారులు దాడి చేసి పట్టేశారు.
అప్లికేషన్ అతను పెట్టడం జరిగింది. అతను అప్లికేషన్ పెట్టిన తర్వాత కూడా మళ్ళీ ఎంతకీ అతను పర్మిషన్ ఇవ్వకపోవడంతో మరి తన చుట్టూ తిప్పించుకున్న తర్వాత ఎందుకు ఇవ్వట్లేదని అడిగితే తనకు పదిహేను వేల రూపాయలు కావాలని, ఆ పదిహేను వేల రూపాయలు తన అసిస్టెంట్ అయినటువంటి సారాయికి ఇవ్వాలని చెప్పి చెప్పడంతో అతనికి ఇష్టం లేకుండా ఐదో తారీఖు ఈ నెలలో మా దగ్గరికి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. ఆయన కంప్లైంట్ మేరకు మేము విచారణ చేసి ఈరోజు ఏఈ పంచాయతీరాజ్ అయినటువంటి రమేష్ సూచనల మేరకు అతని అసిస్టెంట్ సారాయికు డబ్బులు ఇస్తుండగా మేము అతన్ని పట్టుకున్నాము. ఇరవై రెండో తారీఖు నాడు.